ఉగాది తర్వాత ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పౌర్ణమి ఈ నెల ఏప్రిల్ 12వ తేదీన శనివారం రోజు పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ చైత్ర పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ పర్వదినాన లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా కూడా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇదే రోజున హనుమాన్ జయంతి కూడా వచ్చింది. శనివారం రోజున పౌర్ణమి ఏర్పడడం అలాగే హనుమాన్ జయంతి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన పరిహారాలను పాటించడం ద్వారా అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. ఏప్రిల్ 12 చైత్ర పౌర్ణమి వచ్చేలోపు ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. విశేషంగా చైత్ర పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అలాగే హనుమంతుణ్ణి పూజించాలి. జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనుకుంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టును ముట్టుకుంటే చాలు, మీ దరిద్రమంతా వెంటనే తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం వరిస్తుంది. ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఈ రోజున చేసే పూజలకు సంవత్సరమంతా పుణ్యఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున పూజ చేసేవారు పూజ గదిలో ఒక పిండి దీపం వెలిగించండి. శనివారంతో కలిసి వచ్చిన పౌర్ణమి రోజు పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని అనుభవిస్తారు. పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే ఇక మీ తలరాత మారినట్లే. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే నెల తిరగకుండానే తీరిపోతాయి. విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. కాబట్టి చైత్ర పౌర్ణమి రోజున తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసిమాతకు నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. స్వస్తిక్ గుర్తులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఏ ఇంటి ముందు అయితే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇల్లంతా కూడా దైవిక శక్తులతో నిండిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా కూడా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా సరే రాళ్ల ఉప్పును మాత్రం ఖచ్చితంగా కొనండి. చైత్ర పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పు కొంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీ మనసులో కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో నిండు చంద్రుణ్ణి చూస్తూ మీ మనస్సులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడుతుంది. పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. మీ ఇంటికున్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ శక్తివంతమైన చైత్ర పౌర్ణమి రోజు లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పౌర్ణమి రోజున ఎర్రని వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున లలితా సహస్రనామాలు పారాయణ చేస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి కీడు కూడా జరగకుండా ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఎవరైతే ఈ తులసి మొక్కను మీ ఇంటికి తెచ్చుకొని తులసి మొక్కను తెచ్చుకుంటే మీ జీవితంలో కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగు వస్త్రాలను అసలు ధరించకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ పౌర్ణమి రోజున మాంసాహారం అసలు తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా అస్సలు తినకూడదు. పౌర్ణమి రోజున నూనెను అస్సలు కొనకూడదు. ఒకవేళ ఇలా చేస్తే అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలనుకుంటారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. క్షణాల్లో అదృష్టం అనేది వరిస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చేకూరుతుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజునే హనుమంతుడు జన్మించాడు. కాబట్టి ఈ రోజున హనుమంతుణ్ణి స్మరించుకుంటూ హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఈ పౌర్ణమి రోజున ఆలయానికి వెళ్ళడం, నదీ స్నానాలు చేయడం, పేదవారికి దానం చేయడం వల్ల జన్మ జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకు లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు.